అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు శివరాత్రి రోజున ఈ మంత్రాన్ని జపిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా హిందువులు మహాశివరాత్రిని ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన జరుపుకుంటున్నారు. ఈ రోజున భక్తులు శివుడిని ఆరాధించడము, మంత్రాలు జపించడము, పూజలు చేయడము, ఉపవాసం పాటించడం మరియు జాగరణ శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు దేవుడి ఆశీర్వాదం కోరుకుంటారు. భక్తులు పవిత్ర జలం, పంచామృతం, చందనం, ధాతుర, బిల్వపత్రము, పువ్వులను దేవుడికి సమర్పించి పూజిస్తారు. పవిత్ర త్రిమూర్తులలోని దేవుళ్ళలో ఒకరైన శివుడిని మహాదేవ, నటరాజ, నీలకంఠ, భోలేనాథ్ మరియు విశ్వనాథ్ అని కూడా పిలుస్తారు. ఆ పరమేశ్వరుడు తన భక్తులపై అసాధారణమైన ప్రేమను కలిగి ఉంటాడు మరియు ఆ పరమేశ్వరుడిని మనసారా వేడుకుంటే మన కోరికలన్నిటినీ తీరుస్తాడు. ఈ మహాశివరాత్రి రోజున దేవుళ్ళు మరియు రాక్షసులు సముద్రం మథనం చేస్తున్న సందర్భంగా ఆ పరమేశ్వరుడు విషం తాగారు. అందువల్ల ఆ పరమేశ్వరుడిని చెడును నాశనం చేసే దేవుడు అని పిలుస్తారు మరియు దయకు ప్రతిరూపంగా కూడా పూజిస్తారు. భక్తులు శివుడు మరియు పార్వతీదేవిని కలిపి పూజిస్తారు. ఫాల్గు మాసంలో శివరాత్రి నాడు వారు వివాహం చేసుకున్నారు. మహాశివరాత్రి శివుడు తాండవం చేసిన రాత్రిని సూచిస్తుంది. ఈ రోజున శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడని కూడా నమ్ముతారు. తెల్లవారుజాము నుండి భక్తులు ప్రార్థనలు చేయడానికి మరియు నదులలో పవిత్ర స్నానం చేయడానికి శివాలయాలు మరియు పవిత్రమైన సరోవర్ల వద్దకు వస్తారు. ఈ రోజున భక్తులు శివుని యొక్క శక్తివంతమైన మరియు ధర్మబద్ధమైన అనేక మంత్రాలను జపిస్తారు. ఈ మంత్రాలు దైవిక ప్రకంపనల సృష్టికి దారితీస్తాయని నమ్ముతారు. ఇవి అన్ని దుష్ట శక్తులను దూరం చేస్తాయి మరియు రక్షణ కవచాన్ని సృష్టిస్తాయి. ప్రకంపనలు విశ్వంలో పుంజుకుంటాయి మరియు శాంతి మరియు ఆనందాన్ని ఇస్తాయి. మంత్రాలలో ఒకటి మహామృత్యుంజయ మంత్రం మరియు సరిగ్గా పఠిస్తే సంపద, ఆరోగ్యం మాత్రమే కాకుండా శాంతి మరియు శ్రేయస్సు కూడా పొందుతారు. శివుడికి నూట ఎనిమిది వేర్వేరు పేర్లు ఉన్నాయి. ఓం నమః శివాయ ఈ అష్టపది పారాయణం శివరాత్రి రోజున పఠించడం మంచిది. శివ సహస్రనామావళి. శివుని వెయ్యి సార్లు ఆరాధించడానికి శివ సహస్రనామావళి జపించడం చాలా మంచిది. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ ఈ మంత్రం పఠిస్తే మనసులో ద్వేషం, కోపం, స్వార్థం, ఈర్ష్య, అసూయ, తొందరపాటు పోయి మనసంతా ప్రేమ, సంతోషంతో నిండి ఉంటుంది. నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపిస్తే ఆత్మ పరిశుద్ధమవుతుంది, దేవుడి అనుగ్రహం కలుగుతుంది. మహామృత్యుంజయ మంత్రం అత్యంత శక్తివంతమైన శివ మంత్రం అని అంటారు.
ఈ మంత్రాన్ని జపించడం మన జీవితంలో ధైర్యం మరియు ఇతర ముఖ్యమైన ప్రయోజనాలను జోడిస్తుంది. సంస్కృత పదం మహామృత్యుంజయం అంటే చనిపోయిన వారిపై విజయం. కాబట్టి మరణం మరియు ఇతర రకాల భౌతిక బాధలను అధిగమించాలనుకుంటే ఈ మంత్రం జపించండి. శివ గాయత్రి మంత్రం అత్యంత శక్తివంతమైన మంత్రం. శివుడిని సంతోషపెట్టాలనుకుంటే ఈ మంత్రాన్ని జపించవచ్చు. రుద్ర శివ మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ. ఈశ్వరుడి అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో ఇది ఒకటి. భగవంతుడు కరుణించి అనుగ్రహించి కోరికలు తీర్చాలనుకుంటే రోజుకు కనీసం ఒక్కసారైనా ఈ మంత్రం పఠించాలి. కోరిన కోరికలు ఫలించాలంటే ఇంతకు మించిన మరో అద్భుత మంత్రం లేదని అంటారు. జీవితంపై ప్రభావం చూపే గణేశ మంత్రం ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తాయ ధీమహి తన్నో శివ ప్రచోదయాత్. ఈ గాయత్రి శివ మంత్రం చాలా శక్తివంతమైంది. ఈ మంత్రం పఠిస్తే పరమశివుడు సుప్రసన్నుడు అవుతాడు, మనశ్శాంతి కలుగుతుంది. శివధ్యాన శివమంత్రం. ఈ మంత్రం పఠిస్తే పరమశివుడు తృప్తి చెంది పాపాల నుంచి పరిహరిస్తాడు. ఆత్మశుద్ధి చేసి జీవితంలో నెలకొన్న నకారాత్మకత అంశాలను తొలగిస్తాడు. బ్రహ్మమురారి సురార్చిత లింగం. అన్ని సమయాలలో ప్రబలంగా మరియు ప్రియమైన శివ మంత్రాలలో ఈ మంత్రానికి ఒక ప్రత్యేక స్థానం. బ్రహ్మమురారి సురార్చిత లింగం నిర్మల శోభిత లింగం మంత్రాన్ని జపిస్తూ శివరాత్రి రోజున పూజలు చేస్తే తప్పకుండా చేయవలసిన మంచి పనుల్లో మరొకటి ఉండదు. ఏకాదశ రుద్ర మంత్రం. ఈ శివ మంత్రాలు పదకొండు వేర్వేరు రూపాలలో రుద్ర రూపాలలో శివుడికి నివాళి. ఈ మహాశివరాత్రి రోజున ఈ మంత్రాలను జపించి పాప పరిహారం చేసుకుని కోరిన కోరికలను నెరవేర్చుకుందాము. ఓం నమ శివాయ. Thank you for watching. Please subscribe my channel.